Hello guys, welcome to UpaStapana YouTube channel. This is Muralidhar Jadi. So actually మనం ISRO నుండి NRSC Technician-B మనకు ఆల్రెడీ ఎలక్ట్రీషియన్కి సంబంధించింది, అదేవిధంగా Electronic మెకానిక్ సంబంధించిన రిక్రూట్మెంట్ డీటెయిల్స్ మనం డీటెయిల్గా చూసాము. దానికి సంబంధించిన సిలబస్ కూడా చూసాము. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ కూడా మనం అనాలిసిస్ చేసాము. అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ వాళ్ళకు కూడా previous year question paper analysis చేస్తున్నాం. ఇది ఎందుకు చేస్తున్నాము అని అంటే, ఈ ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు పర్టికులర్గా అడుగుతున్నారు, సార్ మాకు సంబంధించిన వీడియోస్ చేయండి, మాకు previous year question paper analysis చేయండి, అదేవిధంగా సబ్జెక్ట్ అనాలిసిస్ చేయండి అని స్టూడెంట్స్, ఆస్పిరెంట్స్ సో వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ అభిప్రాయాలు తెలియడం జరిగింది. సో ఆ కమెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో కేవలం ఆస్పిరెంట్స్ యొక్క ఒపీనియన్ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాం. అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్గా వాటి నుండి ఎలాంటి క్వశ్చన్లు వచ్చాయి, వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అందిస్తాము. గతంలో పీజీసీఎల్కి ఎన్ఆర్ఎస్సి ఆల్రెడీ గోయింగ్ ఆన్. గతంలో పీజీసీఎల్కి, ఎన్ఆర్ఎస్సికి ఎలక్ట్రీషియన్కి, ఎన్ఆర్ఎస్సిలో ఎలక్ట్రీషియన్, అదే అదేవిధంగా Electronic మెకానిక్ వాళ్ళకు ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామో అదేవిధంగా అదే తరహాలో ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ వాళ్ళకు కూడా previous year question paper analysis ఇచ్చిన తర్వాత క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాం మన UpaStapana యూట్యూబ్ ఛానల్ నుండి. సో ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి ఏంటిది ఇది చూడండి. ఏ టాపిక్ తీసుకున్నా, ఏ ట్రేడ్ తీసుకున్నా డీసీ సర్క్యూట్స్, ఏసీ సర్క్యూట్స్ ఒక గేమే ఆడుతుంది. అసలు ఎన్ని క్వశ్చన్లు అంటే చూడండి, ఎక్సెసివ్ క్వశ్చన్స్. డీసీ సర్క్యూట్స్ నుండి పదమూడు క్వశ్చన్లు, థర్టీన్ క్వశ్చన్స్. అంటే మీరు ఎంత ఫోకస్డ్గా చదవాలి అంటే డీసీ సర్క్యూట్స్, ఏసీ సర్క్యూట్స్ అనేది ఫండమెంటల్ సబ్జెక్ట్ అండి. మీరు ఏ ట్రేడ్ తీసుకున్నా ఎలక్ట్రీషియన్ కావచ్చు, Electronic మెకానిక్ కావచ్చు, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ కావచ్చు, కంట్రోల్ సిస్టమ్ కావచ్చు. సో ఈ ట్రేడ్స్కి ఈ సబ్జెక్ట్ అనేది ఫండమెంటల్ సబ్జెక్ట్. అందుకోసం నేను ఎప్పుడు ఇచ్చినా కూడా ఇది ఫస్ట్ లెసన్గా ఇస్తాను. ఎందుకంటే first you should be good at these two topics. Otherwise నువ్వు ఈ టూ టాపిక్స్ క్లియర్గా లేవనుకో, మిగతా టాపిక్స్ నువ్వు చేయడానికి చాలా డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ట్రాన్స్డ్యూసర్స్ చాలా ఇంపార్టెంట్ అండి ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకు. యాక్చువల్గా మెజర్మెంట్స్ అండ్ ట్రాన్స్డ్యూసర్స్ ఉంటే నేను సపరేట్గా రాశాను. యాక్చువల్గా మెజర్మెంట్స్ అండ్ ట్రాన్స్డ్యూసర్స్ అని ఉంటుంది. అంటే కేవలం మెజర్మెంట్స్ అండ్ ట్రాన్స్డ్యూసర్ నుండి ఫోర్టీన్ ప్లస్ నైన్ అంటే మీరు ఆలోచించండి, ఫోర్టీన్ ప్లస్ నైన్ అండి. ఓకే, మెజర్మెంట్స్ అండ్ ట్రాన్స్డ్యూసర్స్ అంటారు. సో ఎలక్ట్రానిక్స్ నుండి నేను త్రీ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఒకటి ఈడీసీ అంటే Electronic బేసిక్స్ అని అంటాం, Electronic డివైస్ సర్క్యూట్స్ అని అంటాం. సెకండ్ వన్ డిజిటల్ ఎలక్ట్రానిక్స్ అంటాం. M P and M C micro processor and micro controller నుండి మూడు క్వశ్చన్లు వచ్చాయి.
సో మొత్తం మనకు ఎలక్ట్రానిక్స్ నుండి కూడా ఎక్కువ క్వశ్చన్లు వస్తున్నాయి. ఇది five plus eight, eleven plus eight, nineteen క్వశ్చన్లు వచ్చాయి. Next electronic electrical machines basics, ఇది మీరు చదవకపోయినా ప్రాబ్లం లేదండి, ఏ క్వశ్చన్ అడుగుతాడో మనకు తెలియదు, కొన్ని బేసిక్స్ మీకు తెలిసి ఐడియా ఉంటుంది. ఆల్రెడీ మనం పోర్టల్లో దీనికి సంబంధించిన వీడియోస్ చేసాం. అప్డేట్ చేయాల్సిన పాయింట్ ఏంది, ఎలక్ట్రికల్ మెషిన్స్ వీడియోస్ మేము అప్లోడ్ చేసాము Electronic వాళ్ళకు, సో అవి చూసుకోండి. అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకు కూడా మేము ఇచ్చాము. అది ఎందులో ఎన్ని ఎన్ని వచ్చాయి క్వశ్చన్లు, మూడు క్వశ్చన్లు వచ్చాయి. కంప్యూటర్ బేసిక్స్ నుండి ఎన్ని వచ్చినాయి, ఎనిమిది క్వశ్చన్స్ వచ్చాయి. అంటే కంప్యూటర్ అంటే ర్యామ్ అబ్రివేషన్ ఏంది, రామ్ అబ్రివేషన్ ఏంది, ఏది స్టాటిక్ మెమొరీ, ఏది డైనమిక్ మెమొరీ, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి. బ్యాటరీస్ వచ్చి రెండు క్వశ్చన్లు, మెజర్మెంట్స్ వచ్చి నైన్ క్వశ్చన్స్, ఓకే, మిస్లీనియస్ వచ్చి ఎనిమిది క్వశ్చన్లు. సరే ఇతర ఇతరాలు ఏంటిదని మీకు డౌట్ రావచ్చు. ఆల్రెడీ మనం చూసాము, మన సిలబస్కి సంబంధం లేకుండా ఏదైనా క్వశ్చన్ వచ్చింది అనుకోండి, బేసిక్ క్వశ్చన్, అది కూడా ఏదో టఫ్ క్వశ్చన్ కాదు, వేరే ఇంజనీరింగ్ సిలబస్ కాదు, వేరే ట్రేడ్ సిలబస్ కాదు. ఇక్కడ ఏమొస్తుంది, ఈ ఈ సమీకరణాన్ని సాధించండి, సాల్వ్ the following equation, ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు మీరు దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి అనేది నేను ఇక్కడ డిస్కస్ చేస్తాను సబ్జెక్ట్ వైజ్గా. సో ఇదండి సబ్జెక్ట్ వైజ్ అంటే ఎన్ని క్వశ్చన్లు వచ్చినాయి ఏంటిది అనేది ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ వాళ్ళకు అనాలిసిస్ ఇచ్చాము. సో దీని తర్వాత మనం క్వశ్చన్ పేపర్స్ కూడా సబ్జెక్ట్ వైజ్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. అంటే ఇక్కడ పదమూడు క్వశ్చన్లకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం, ఇక్కడ ఫోర్ క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ వస్తాయి. సో ఈ విధంగా అన్ని సబ్జెక్ట్స్ నుండి అంటే త్రీ ట్రేడ్స్ మనం ఫోకస్ చేస్తున్నాం, త్రీ ట్రేడ్స్కి సంబంధించిన క్వశ్చన్లు మనం డిస్కస్ చేస్తాం. అదేవిధంగా మనకు ఆర్ఎఫ్సిఎల్ కూడా ఇచ్చాడు కాబట్టి ఇది యూస్ఫుల్ అని నాకు అనిపిస్తుంది. సో మీకు ఇక్కడ మీరు డిసైడ్ కావచ్చు, ఇక్కడ మీకు డీసీ సర్క్యూట్స్ ఏసీ సర్క్యూట్స్ తెలుసు, ఏ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారని. అట్లనే ట్రాన్స్డ్యూసర్ మీకు తెలియదు, ఎందుకంటే ఇది అక్కడ లేదు, ఎలక్ట్రీషియన్ వాళ్ళకి కానీ Electronic వాళ్ళకి కానీ లేదు కాబట్టి. సో మీరు ఏ విధంగా చదవాలి, మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి అనేది మీరు ఇక్కడ డిసైడ్ చేసుకోవచ్చు. అఫ్కోర్స్ నేను ఇక్కడ మీకు ఇస్తాను. సో మన UpaStapana యూట్యూబ్ ఛానల్ నుండి ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, అంటే ఎన్ఆర్ఎస్సి కావచ్చు, ISRO NRSC Technician-B కావచ్చు. సో దీనికి సంబంధించిన పోర్టల్స్ మనం ఆల్రెడీ మన UpaStapana యాప్లో ఉన్నాయి. ఎవరన్నా యాప్ డౌన్లోడ్ చేసుకోకుంటే UpaStapana app డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో అన్ని పోర్టల్స్ ఉన్నాయి, ఎన్ఆర్ఎస్సి కావచ్చు, ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, పీజీసీఎల్ కావచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్స్ అంటే పీజీసీఎల్ డేట్ అయిపోయింది ఆల్మోస్ట్, సో దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. సో యాక్చువల్గా నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంది కాబట్టి ఎన్ఆర్ఎస్సి అండ్ ఆర్ఎఫ్సిఎల్ గురించి ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్స్ తీసుకోండి. అట్లనే మీకు ఇంకేమైనా వీటి గురించి డౌట్స్ ఉంటాయి కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి, మా UpaStapana మేనేజ్మెంట్ మీకు రెస్పాండ్ అవుతుంది. సో మీరు దీని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. సో ఫ్రెషర్స్ అయినా బిగినర్స్ అయినా ఏ విధంగా చదవాలి అని మన UpaStapana యూట్యూబ్ ఛానల్ నుండి మోటివేషన్ కూడా వస్తుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీరు వీడియోని లైక్ చేస్తే అది ఎక్కువ మందికి వెళ్తుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best.